ధైర్యానికి, సాహసానికి, జాతీయ భావానికి చిరునామా టంగుటూరి ప్రకాశం పంతులు గారు. నెహ్రూ సమకాలికుడిగా, గాంధేయవాదిగా సుభాష్ చంద్రబోస్ అడుగుజాడలు నడిచినటువంటి మహనీయమూర్తి. జీవితంలో ఎన్నడూ కూడా ఓటమి ఎరగని ఎరగని మనిషి. అందుకే ఇంతకాలమైన తర్వాత కూడా ప్రజా హృదయాల్లో గొప్ప స్థానం సంపాదించినటువంటి ప్రకాశం పంతులు గారికి నివాళులు అర్పిస్తూ నమస్కారం.
ప్రకాశం పంతులు గారి వర్ధంతి సందర్భంగా పుష్పాంజలి ఘటించడానికి ఇక్కడికి వచ్చాం మనం. ముఖ్యమంత్రిగా వారు అప్పటి ఉమ్మడి రాష్ట్రానికి అందించిన సేవలకు గాను ఎప్పటికీ మనం మర్చిపోలేం. వాళ్ళ ఆదర్శవంతమైన పరిపాలన ప్రతి తరానికి కూడా, ప్రతి నాయకుడి కూడా ఆదర్శమే. మరి వారిని స్మరించుకుంటూ వారి భావనలను, వారి చెప్పిన అడుగు ఆదర్శవంతమైన పరిపాలనను తర్వాత తరానికి ఎప్పటికీ చెప్పాలి అని అంటే ఇలాంటి కార్యక్రమాలు తప్పకుండా ఉండాలి. వాళ్ళ వర్ధంతి సందర్భంగా, తర్వాత పుట్టినరోజు సందర్భంగా మనం అందరం ఇంకా గొప్పగా చేసుకుంటే బాగు. తెలుగు వాళ్ళందరికీ చాలా గర్వకారణం పంతులు గారు అందించిన సేవలు. అంటే ఇంత రాజకీయాలకు అతీతంగా ప్రజా పరిపాలన చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎంతసేపు రాజకీయాల గురించే మనం మాట్లాడుకుంటాం, పార్టీల గురించి మాట్లాడుకుంటాం, కానీ ప్రజాపాలన ఎలా ఉంటుంది అంటే వాళ్ళ ఆదర్శవంతమైన పరిపాలన వాళ్ళు అందించారు. ప్రకాశం పంతులు గారు కావచ్చు, ఇంకా ముఖ్యమంత్రులు చాలామంది, పాత ముఖ్య ముఖ్యమంత్రులు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళని ఎప్పుడు మనం సదా స్మరణీయులు, వీళ్ళు స్మరించుకోవాలి. వారి సందర్భంగా మరొకసారి అందరికీ తెలియచేయడం ఏంటంటే, ప్రకాశం పంతులు గారి గురించి చదవండి. వాళ్ళు చెప్పిన మార్గాన్ని వాళ్ళ జీవితాల్లో, అంటే లీడర్ కావాలి అనుకున్న వాళ్ళు, ప్రజా సరే సర సర్వీస్ చేద్దాము అనుకున్న వాళ్ళు, ప్రజా ప్రజల్లో మనం ఈ పని చేయాలి, ఆ పని చేయాలి అనుకున్న వాళ్ళు ముందుగా వాళ్ళ గురించి చదవండి. ఎంత ఆదర్శవంతమైన జీవితం వాళ్ళు గడిపారు. Thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర ప్రకాశం పంతులు గారి అరవై తొమ్మిదవ వర్ధంతి. ఆంధ్రకేసరి అంటేనే తెలుగు జాతికి ఒక ఉప్పెనల ఊపు, ఉద్రేకము, ఉత్సాహము వస్తుంది. వారు చిన్నతనంలో కటిక పేదరికంలో నుంచి పుట్టి, కటిక పేదరికంలో పెరిగి, కటిక పేదరికాన్ని అనుభవించి, కఠోర శ్రమతో పట్టుదలతో విద్యను అభ్యసించి ఒక లాయర్గా కొన్ని కోట్లు, లక్షలు కోట్లు సంపాదించి మళ్ళీ దేశ సేవకై తన సర్వస్వాన్ని అంకితం చేసి మళ్ళీ బీదతనాన్ని ముద్దాడారు. వారి పేరు చెప్పగానే మనకి త్యాగానికి, ధైర్య సాహసానికి, పట్టుదలకి ఒక చిరునామాలాగా తోస్తుంది. ప్రకాశం గారంటే అందరికీ ఎక్కువగా తెలిసింది బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదిరిస్తూ సైమన్ గోబ్యాక్ కమిషన్ యాజిటేషన్లో బ్రిటిష్ సోల్జర్కి కాల్చుకోండిరా దమ్ముంటే అని చూపించిన సాహసి అని తెలుసు. అయితే అలాగే దానికంటే ఎక్కువగా వీరత్వము, సాహసం చూపించిన మరొక సంఘటన ఉంది. అదే తెలంగాణలో రజాకార్లను ఎదిరించి రజాకార్లని వాళ్ళతోటి పోరాడినట్టు చేసి వారి యొక్క వందనం స్వీకరించిన ఏకైక తెలుగు తేజం మన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. అలాగే యాభైలో అనుకుంటాను కాశ్మీర్లో వెళ్ళి ఆ రోజు యుద్ధం జరుగుతున్నప్పుడు మన సోల్జర్స్ని, మన మిలిటరీని కూడా ఉత్సాహపరిచిన సంఘటనలు రెండు మూడు ఉన్నాయి. అయితే వారి పేరు మీద ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం గారి యొక్క ఆశయసిద్ధి కోసం ప్రకాశం అభివృద్ధి అధ్యయన సంస్థని ఈరోజు దాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేశాము. భవిష్యత్తులో ఉత్తరోత్తర ప్రకాశం గారి యొక్క చూపిన దారిలో ప్రజాసేవ చేయాలని దీనికి అంకితమై ఈరోజు అందరికీ మరొకసారి నమస్కారం చెప్తున్నాను.